బ్రహ్మంగారు చెప్పినట్టు సెప్టెంబర్ నెలలో జరగబోయేది ఇదే. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పే విషయాలన్నీ చాలా వరకు జరిగాయి. రెండు వేల ఇరవై ఐదులో కూడా కాలజ్ఞానంలో చెప్పినట్టే జరుగుతాయా? అసలు రెండు వేల ఇరవై ఐదులో ఏం జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. దొంగ స్వాములు పుట్టుకురావడం, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడపిల్లల పట్ల ఆడవాళ్ల పట్ల చెడుగా ప్రవర్తించడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా వరకే జరిగాయి. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానిపల్లె మండలంలో రామిరెడ్డి అచ్చమ్మ గారి ఇంట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ గీత గీసి రవ్వలకొండలో కాలజ్ఞాన రచన గావించారు. బ్రహ్మంగారు రవ్వలకొండ బనగానపల్లెకు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక కొండ పైన ఉంది. ఆ కొండ గుహలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు కనుక ఈ కొండలను బ్రహ్మంగారి కొండలను కూడా పిలుస్తారు. ఈయన దేశాటన చేస్తూ కాలజ్ఞానం రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా బాధ్యతను స్వీకరించాడు. అయినా భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాలలో వేరువేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా ఆ కాలజ్ఞానాన్ని ఒక చోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపైన ఒక చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు రాశారు అనే దానికి మాత్రం ఇప్పటి వరకు కూడా జవాబు దొరకలేదు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాలు ఏమిటి అంటే గనక, కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు పాడవుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది పది పన్నెండు మధ్యలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం దర్శించుకునేందుకు భక్తులు ఎవరూ కూడా వెళ్ళలేదు. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఇప్పుడు భారతదేశంలో రాచరిక వ్యవస్థ అనేదే లేదు. ఒక అమ్మ పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుందని అన్నారు. ఇది ఇక ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాల పాటు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. బ్రాహ్మణులు అగ్రహారాలు నశించిపోతాయి అన్నారు. ఇప్పటికే వారికి తెలియదు, కానీ వంద సంవత్సరాల కిందట వరకు కూడా తమకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం ఎక్కడా కూడా వారికి అగ్రహారాలనేవే లేవు. జనసంఖ్య అనేది విపరీతంగా పెరుగుతుంది అన్నారు బ్రహ్మంగారు.
ప్రస్తుతం ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. చిత్ర విచిత్రమైనటువంటి యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. చనిపోయిన వారిని బ్రతికించే యంత్రం, మనుషుల్ని పుట్టించే యంత్రాన్ని ఇప్పటి వరకు కనుగొనలేదు. రావణ కాస్తటమున అల్లకల్లోలం చెలరేగి దేశాన్ని అల్లకల్లోలం పెట్టెను అని VeerabrahmendraSwamy తన కాలజ్ఞానంలో చెప్పారు. రావణుని దేశము అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళనాడు, శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. నీళ్లతో దీపాన్ని వెలిగిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతం నీటి నుండి మనకు విద్యుత్ వస్తుంది. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వందల ఏళ్ల కిందటే బ్రహ్మంగారు చెప్పారు. గట్టివాడైనా పొట్టివాడు ఒకడు దేశాన్ని పరిపాలిస్తాడని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇప్పటి వరకు దేశాన్ని పాలించిన ప్రధానులలో పొట్టివాడైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలనను అందించారు. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ఎక్కువగా ప్రజలను మోసం చేస్తున్నారు. వావి వరుసలు లేకుండా మనుషులు మృగాలులాగా ప్రవర్తిస్తారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశంలోని ప్రజలు చాలా సంవత్సరాలు బానిసలుగా బతికారు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో లేదా తర్వాత రోజుల్లో జరిగే వాటి గురించి కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏమని ఉంది అంటే, రెండు వేల ఇరవై ఐదు లేదా ఆ తర్వాత రోజుల్లో కృష్ణానది కనకదుర్గమ్మ అమ్మవారి ముక్కు పుడకను అంటుకుంటుందని కాలజ్ఞానంలో రాసి ఉంది. ఒకవేళ జల ప్రళయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బిటల్ పడి అలాంటి విపత్తే జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకితే ప్రమాదం ఉంది. ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. దీనిపైన భిన్న వాదనలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదులో లేదా ఆ తర్వాత రోజుల్లో చెన్నకేశవ స్వామి మహిమలు నాశనమైపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇంకా కృష్ణానది మధ్య ఒకే ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారు ఆ కాంతి వల్ల కనులు కనపడవు, గుడ్డివారు అవుతారని కాలజ్ఞానంలో కూడా రాసింది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఆ తర్వాత రోజుల్లో పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరిచి మాయమైపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. కలియుగానికి ఐదు వేల సంవత్సరాలు పూర్తయ్యే కాలానికి కాశీలో గంగ కనబడదు. బెంగుళూరు కామాక్షి అమ్మవారి విగ్రహం నుంచి రక్తం కారుతుంది. రెండు వేల ఇరవై ఐదులో లేదా ఆ తర్వాత రోజుల్లో వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి దొర్లిపడి భారీగా జన నష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయని బ్రహ్మంగారు చెప్పారు. దేవి శక్తిపీఠంలో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ, ఇది గద్వాల్ జిల్లాలో ఉంది. అయితే రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై రెండు లోపుల అమ్మవారి కంటనీరు స్థానాల నుండి పాలు కారుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధి పుణ్యక్షేత్రం ఉంది. అందులో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని చెప్పాడు. అయితే ఆ నందీశ్వరుడు చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రిందట స్థలం ఉండేది. కానీ నందీశ్వరుడు పెరగడం వలన ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. ఇరవై సంవత్సరాలకు ఒకసారి నంది విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు లేదా ఆ తర్వాత రోజుల్లో భారతదేశం అగ్రరాజ్యం అవుతుందట. యావత్ ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై నాలుగు లోపు ప్రపంచ వినాశనం తప్పదని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసి ఉన్నారు. యుద్ధాలు, భూకంపాలు వచ్చి ప్రపంచం వినాశనమవుతుందని చెప్పారు. కొత్త కొత్త వైరస్లు వచ్చి క్షణాల్లో మరణిస్తారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో లేదా ఆ తర్వాత రోజుల్లో ఆవు కడుపులో మనిషి జన్మిస్తాడని కూడా ఆయన తన కాలజ్ఞానంలో చెప్పారు. పంచాంగాలు పూర్తిగా తప్పవుతాయని బ్రహ్మంగారు చెప్పారు. జనులు కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బొబ్బర్లు లేస్తాయి, నెత్తురు కక్కుతూ రోగాల పాలై అలాగే జనులు మరణిస్తారు. పశువులు క్రూర మృగాలు కూడా చస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. కృష్ణానది, గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చనిపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. సూర్యమండలం నుంచి మంటల రూపంలో శబ్దం వినబడుతుంది. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటి యందు చేపలు తాము చనిపోయామని తలచి బయటకు వస్తాయి. విచిత్రమైన ఈ ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ఆకాశం ఎర్రగా మారుతుంది. ఆరు మతాలు ఒకటవుతాయి. నిప్పుల వాన కురుస్తుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే పదహైదు ముప్పై మధ్య వయసు ఉన్నవారు అర్ధ ఆయుష్తో మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లు మనం ప్రతిరోజు న్యూస్ చూస్తూనే ఉన్నాం. అతి చిన్న వయసులోనే గుండెపోటుతో చాలామంది మరణిస్తూ ఉన్నారు. బ్రహ్మంగారు చెప్పినవి ఇప్పటి వరకు ఎక్కడో ఒకచోట ఒక్కొక్కటి జరుగుతూనే ఉన్నాయి. చెప్పినవన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదులో లేదా ఆ తర్వాత రోజుల్లో జరగబోయేవి. ముందుగా భవిష్యత్తు గురించి ఊహించి రాసిన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు జరిగాయి. ఇంకా ఏం జరుగుతాయో రాబోయే రోజుల్లో మనం చూడాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.